To my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వరకు అయితే ఒక ఎనభై తొంభై శాతం వరకు అయితే యాక్షన్ అంతా పూర్తి అయిపోయింది. ఈ పొడికాయలు ఇవన్నీ యాభై రూపాయలు, నూరు రూపాయలు అయితే పలుకుతున్నాయి పొడిలు ఇవన్నీ. ఈ మిక్సింగ్ కాయలు చూసుకుంటే రెండు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగాయి. సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నాలుగు యాభై నుంచి ఐదు యాభై, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. ఇప్పుడు వరకు అయితే క్లాస్ కాయలు చూసుకుంటే ఆరు వందలు, ఏడు వందలు అయితే పెద్ద పెద్ద ఐటాలు క్లాసులు ఇవన్నీ ఆరు వందలు, ఏడు వందలు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలుకుతా ఉన్నాయి. ఇక సూపర్ టాప్లు అయితే అక్కడక్కడ ఏడు యాభై, ఎనిమిది వందలు నా టాప్ రేట్లు ఇవే. ఏడు యాభై, ఎనిమిది వందలు టాప్ రేట్లు. ఫస్ట్లో అయితే చిన్న చిన్న ఐటాలు వెయ్యి రూపాయలు పలికాయి. తొమ్మిది వందలు కూడా కొంచెం పెద్ద ఐటాలు అయితే స్టార్టింగ్లో కొంచెం రేట్లు ఉన్నాయి. లాస్ట్లో అన్నీ ఇక ఏ ఆరు ఏడు ఎక్కువ. సూపర్ టాప్లు ఏడు యాభై, ఎనిమిది వందలు ఇవి ధరలు. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.